ఇలా తిప్పి పట్టడంలో ఎంత టెన్షన్ పడతానో మీకు తెలియదు కానీ మీ అభిమానం అటువంటిది తిప్పితే కరెక్ట్గా వచ్చి చేతిలోకి పడుతుంది మీరు కోరుకుంటారు నేను ఒక్కటి కోరుకుంటాను మీరు ఎంతో లక్షల కోట్ల మంది కోరుకుంటారు దీన్ని ఇలా పట్టాలని తిప్పి మీ అభిమానానికి నా చెరసు వంచి నా అభిమా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు నాకు నన్ను ఈ పద్మభూషణ్ వరించిన సందర్భంగా ఇక్కడ హిందూపురంలో ఈ పౌర సన్మానం చేస్తున్నందుకు అంటే ఒక రకంగా నాకు రెండు పుట్టినిల్లు హిందూపురం మా నందమూరి వంశానికి హిందూపురం అంటే పురం ఇక్కడ జరుపుకోవడం ఉన్నది ఒకటి ముఖ్యంగా ఇక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అంటే పది లక్షల వాళ్ళు వెచ్చించిన వాళ్ళు ఉన్నారు ఈ యొక్క కార్యక్రమం కోసం అలాగే ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు లక్షలు ఒక లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అలాగే యాభై వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అలాగే ఒక యాభై రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనవిజం చేయడానికి వే ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా మా సినిమా కార్యక్రమం కొంటే కంటే కూడా ఎంతో అద్భుతంగా నిజంగా చెప్పాలి ఎందుకంటే ఇది మీరు జరుపుకుంటున్న పండగ అది నేను ఒక సంధానకర్తని భగవంతుడికి మీకు నాకు పద్మభూషణ్ రావడం అన్నది అది మరి మీరందరూ కూడా దాన్ని మీ సొంతంగా భావించి ఎలాగైతే నందమూరి నాన్నగారు నాన్నగారు తర్వాత అన్న హరికృష్ణ గారు హరికృష్ణ గారి తర్వాత నేను నన్ను ఇక్కడ మీ వాడిగా మీలో ఒకటిగా మీ గుండెల్లో నాకు దీకంటే కూడా చెప్తాను నా సంగతికి వస్తాను నా గుండెల్లో సుస్థిరమైన శాశ్వతమైన స్థానాన్ని మీరందరూ ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ నా హిందూపురం కుటుంబ సభ్యులందరికీ హిందూపురం పుర ప్రముఖులకి అలాగే హిందూపురం ప్రజానికానికి అలాగే నా అభిమానులకి కళా కళాభిమానులకి కళా పోషకులకి అలాగే పాత్రికేయులకు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అది నా జన్మ సుకృతంగా భావిస్తున్నాను భూషణుడు భూషలు భూరి భూమి మయాంగత తారహారములు భూషిత కేశ మృదు పుష్ప సుగంధ భుగ భూషలు భూరి మయాంగత తారములు భూషిత కేశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకములు భూషలు కావు భూషములు ఇచ్చు పవిత్ర భూషణమే భూషణము భూషణములు నశించు నన్నీయు అన్నారు అంటే ఒక పద్మభూషణ్ ఇక్కడ ఎంతమంది నా సహచర శాసన మండలి శాసన సభ సభ్యులైతేనేమి శాసన మండలి సభ్యులైతేనేమి అలాగే లోక్సభ సభ్యులైతేనేమి రాజ్యసభ సభ్యులైతేనేమి నా అందరున్నారు నా సహచర అంటే వాళ్ళందరూ కలిగిన ప్రతి మాట అంటే మీ అందరు మాట్లాడినట్టే మేమంతా మీ ప్రతినిధులం మీ సేవకులం రామరాజ్యంలో డైలాగ్ ఉంది ముందు ప్రజల్ని సేవించడం అని ఆ తర్వాతే రాజు అని సో అత మీ అందరికీ ఒక్కొక్కరికి మీరు మాట్లాడిన భూషలు కావన్నాను నా భూషణములు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడినట్టుగా నేను భావించుకుంటూ మరి ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరికి గుండెల్లో ఆ మహానుభావుడికి స్వరూ స్వరూపంగా నిలిపినందుకు మరి దైవాంశ సంబుధుడు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవమైన విశ్వవిఖ్యాత నరసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి ఈ సభాముఖంగా ఆయన్ని స్మరించుకుంటూ వాగ్రత సంపర్తో వాగ్రత పతి పద్దే జగత్ మిత్రం ఉందే పార్తీ పరమేశ్వరరావు అంటారు అంటే శివ పార్వలతో పోలుస్తారు నయత్ర పరమంత్రం నమతు పరదేవత నా హరే పరత స్రాత నా పాతకం పాతకంపరం ఎస్మాత్ పార్థివదేహ దేహ ప్రాథ్ భగ్ఞా యస్మాత్ పార్థి భగవతి గురునాథ సొంత మాంసి శాస్త్రం తస్మై తత్వజ్ఞ మూర్తి పిత్రే సో ముందుగా పుణ్య దంపతులకు వాళ్ళ బిడ్డగా నన్ను పుట్టించినందుకు ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ పద్మభూషణ్ చాలామంది అన్నారు చాలా ఆలస్యంగా ఇచ్చారు మీకు అని నేనన్నా కాదు కాదు సరైన సమయంలోనే ఇచ్చారు అంత దైవలిఖితం ఏది జరిగినా నా జీవితంలో అన్నీ కూడా సంఘటనలు కూడా అలాగే జరిగినాయి నేను అటు క్యాన్సర్ హాస్పిటల్ బసవ అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అయితే అయితేనేమి లేకపోతే ఇటు ఒక శ్రీరామరాజ్యంలో రాముడిగా వేయడం ఏమి వేషం వేయడం ఏంటి అలా ప్రతిదీ నా జీవితంలో ఎంతో స్వారూ సారూప్యం నా చి జీవితంలో సంఘటనలకి నేను చే సినిమాలు చేసిన పాత్రలకి ఎంతో సారూప్యం అలా కలిసి వచ్చింది నాకు నేనన్నా లేదు ఇదే సరైన సమయం ఎందుకంటే నాన్నగారిదేమో శత జయంతి జరుపుకున్నాం ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యేకి ఎన్నికయ్యాను ఆ తర్వాత నాకు వచ్చింది ఆ తర్వాత భసోతారక్ ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చైర్మన్గా పదిహేనో సంవత్సరాలకు అడుగుపెట్టాను మొన్న మార్చి నెలలో ఆ తర్వాత నాకు వచ్చింది అలాగే నాలుగు సినిమాలు వరుసగా హిట్లో అఖండ కానీ లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి నెలకొండ భగవంత్ కేసరి కానివ్వండి ఆ తర్వాత డాకు మహారాజు కానివ్వండి నాలుగు సినిమాలు హిట్ల తర్వాత దాని తర్వాత యాభై సంవత్సరాలుగా హీరోగా ప్రపంచంలో ఎవడు లేడు యాభై సంవత్సరాల హీరోగా మధ్యలో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా దారి మరణం మరణము అలా జీరిగి జరిగిందేమో కానీ వాళ్ళ క్యారియర్లో యాభై సంవత్సరాల హీరోగా నాకు నిలబడటానికి శక్తినిచ్చిన మా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైనా ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాడుకుంటారు ఏం అనే ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు నన్ను చూసుకునే నాకు పొదనైనా పొగరంటాను ఎవరిని చూసి అంత ఎవరు చూసి అంత ధైర్యం అని అంటుంటారు నన్ను చూసి అప్పుడు నేను అంటాను బాబు నా ఏదైతే నిజస్వరూపంతో అదే నన్ను ఉసుకొలిపే ఒక విప్లవ విప్లవంగా అడుగు అడుగునా నేను నడుస్తానని నేను చెప్తుంటాను అలాగే నా రీతి ఏంటి ఇతనికి అన్నీ తెలుసా అంటారు నన్ను చూసిన వాళ్ళందరూ నాకంటే నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను నా మాట సూటిగా ఉంటుంది నా బాట ముక్కు సూటిగా ఉంటుంది నా వీక్షణ తీక్షణం ఇస్తుంది అలాగే నా తీరు గంభీర్య ఒక ఘన గాంభీర్య రూపంగా వెలుగుతూ ఉంటుంది నన్ను మీరందరూ ఒక సినిమా నటుడుగానే కాదు నాకు తెలుసు ఎందుకంటే నాలో ఉన్న ఒక మానవత్వం అయితేనేమి నా వ్యక్తిత్వం అయితేనేమి నాలో ఉన్న నీతి నిజాయితీ నిబద్ధత అయితేనేమి లేకపోతే నాలో ఉన్న నిష్కల్మశం అయితేనేమి వీటిలన్నిటితో ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు అంటే ఆత్మాభిమానమే నా చిరునా ఆత్మవిశ్వాసం సో నిరువెత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాత్మానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతిని జాయితీని బద్ధత ఆగా నిష్కల్మశం నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక లడ్డు మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా ఎంతోమంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ లేకుండా పోయారు కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించవరికేదో సినిమా యాక్టర్లు లేకపోతే రామానవారి అబ్బాయి అంత మాత్రాన పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరు కూడా మనం మన వంతు మన సంబంధించిందే కాదు ప్రజలకు ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో పాత్రలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు నాన్నగారు కూడా చేయలేని పాత్రలు చేయాలనుకున్నా చేయలేని పాత్రలు చేశాను అందులో ముఖ్యంగా పుత్ర సాధకరిని సినిమా ఆ సినిమా నాన్నగారు చేద్దామనుకున్నారు అని వారి కారణాల వల్ల చేయలేకపోయారు ఆ సినిమాను నేను చేయడం తటస్థించింది మరి ఇవాళ మనం ఉగాది జరుపుకుంటామంటే ఒక కాలమాన పట్టిక మన హిందువులకి మనం ఒక శఖాన్ని ఏర్పరిచింది ఆ సారి వాహన శౌతింపు శాతకర్ని అలాగే సారే ఝాగే సారే జాసేమే ఇక్కడ ఒక సర్వమత సౌభ్రాతృత్వానికి రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఒక ఆదర్శం మన హిందూపురం ఇక్కడ అందరూ ముస్లిం మైనారిటీలు అయితేనేమి హిందువులైతేనేమి అయితేనేమి అందరు కూడా ఒక కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఇక్కడ సమాజ స్థాపనం చేసి ఇక్కడ అందరూ ఒక మంచి చల్లటి చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో మనంతో ఉంటున్నాం అది మన హిందూపురం ఒక గొప్పతనం ఇక సినిమా వస్తే ఈ నా నట జీవితంలో ఎన్నో పాత్రలు చేశాను మీకు చెప్పాను దానికి ఎన్నోసార్లు చెప్పాను నాకున్న జ్ఞానసభద్రుల బ్రాహ్మణుడిని ఐశ్వర్యంలో వైశ్వని మంచిగా మాలని మంచి చెప్పి ఎదురు తిరిగే మాదిగాని కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాలిని రజకుండి బ్రాహ్మణుని బ్రాహ్మణుడిని కల్వికి కార్కుండి అయితే యాదవుని ఆపదలో ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మరిపించే కమ్మని పౌరుషంలో రెట్టినని ఇలా ప్రతి సినిమాలో ఒక్కొక్క ఏ కథ నచ్చితే చాలు అందులో హీరోది ఏ వర్గం మన తెలుగు జాతులు అది కాదు చరిత్ర సృష్టించాలన్నా నేనే దాన్ని తిరిగి రాయాలన్నా నేనే అదే నా నినాదం అదే నా సంతకం ఎన్నో అద్భుతమైన సినిమాలు అందరూ నా నేను చాలాసార్లు అన్నా నా రెండో ఇన్నింగ్స్ ఇప్పుడు మొదలైందని చాలా మంది పాపం అంటే అదికి రాపాటు నేను వాళ్ళని ఒక పే పేరు పేరు పెట్టి కానీ వేలెత్తి కానీ నేను చెప్పడం లేదు అది వాళ్ళ వాళ్ళు ఉచ్చ స్థాయి హీరో నుంచి మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారడం అతి జరుగుతుంది నాలుగు హిట్లు ఇచ్చాం రామారావు గారు నంబర్ వన్ హీరో ఉండగా తెలుగు ఇండస్ట్రీలో అంటే నిజం చెప్పాలంటే ఆయన పారితోషికం చూసుకుంటే ఆయన చేసిన సంవత్సరానికి ఎన్ని సినిమాలు ఆ పారితోషికం లెక్కేసుకుంటే ఎవడు సూపర్ హీరో ఎవడు లేడంత పారితోషికం తీసుకున్నవాడు అన్ని సినిమాలకి ఒక్కొక్కటి ఇండివిజువల్గా పారితోషకం ఉండొచ్చు ఎక్కువగా అటువంటి సమయంలో ఆయన చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి సమాజం ఏదే వాళ్ళ ప్రజలు ఏదేవాళ్ళు నేను అందులో ఒక అర్చకుండి అని తెలుగుదేశం పార్టీని స్థాపించాను అలాగే ఇప్పుడు నాలుగు ఇట్లు ఇచ్చిన తర్వాత నా రెండో ఇన్నింగ్స్ మొదలవుతుందని చెప్తున్నా అది నేను చెప్పొచ్చేది ఇప్పుడు చూపిస్తా ఇక్కడి నుంచి అస్సలు చూడు ఒకవైపే చూడు రెండో వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావు ఇప్పుడు చూస్తారు ఇక్కడి నుంచి చూపిస్తా అతను చలనచిత్ర పరిశ్రమ ఇక ముందు ఎటువంటి సినిమాలు ఎటువంటి అంటే మీరు ఊహించని మీకు మీ అంద అంచనకు కూడా అందని సినిమాలు ఎలా చేస్తారో ఇక మీరు చూస్తారు అంటే ఇదంతా ఒక సినిమాలు చేశాను ఎక్కువని కాదు